NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ దేవీ నవరాత్రులు అమ్మవారి ప్రసాదాల గురించి తెలుసుకుందామండి. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు పాయసం నైవేద్యంగా సమర్పించాలి అమ్మవారికి. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అమ్మవారికి ప్రస్ ప్రసాదము రవ్వ కేసరి. సెప్టెంబర్ ఇరవై నాలుగు అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. సెప్టెంబర్ ఇరవై ఐదు అన్నం ముద్దపప్పు. సెప్టెంబర్ ఇరవై ఆరు పూర్ణం బూరెలు. సెప్టెంబర్ ఇరవై ఏడు అమ్మవారికి సమర్పించే నైవేద్యం పులిహోర. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అమ్మవారికి సమర్పించే నైవేద్యం లడ్డూలు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. సెప్టెంబర్ ముప్పై మినపగారెలు. అక్టోబర్ ఒకటో తారీఖు చక్కెర పొంగలి. అక్టోబర్ రెండు పులిహోర, గారెలు, లడ్డూలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలని అంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.